ఓం నమో నారాయణాయ, ఓం నమశివాయ, శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. మనం గణేష నవరాత్రులు చివరి రోజున గణేష నిమజ్జనోత్సవం చేస్తాం. మేళతాళాలతో భజనలతో జై జై గణేష జై జై గణేష అంటూ బయలుదేరి వెళ్తాం. ఆ గణేశునికి ఇన్నాళ్ళు చేసినటువంటి పూజకు ఉపయోగించిన ఆ పత్రితో సహా నీటిలో nimajjanam చేస్తాం. ఇలా నీటిలో nimajjanam చేసి స్వామిని అనుగ్రహించమని కోరుకుంటాం. ప్రకృతి పరమాత్మ తత్వం దీనిలో ఇమిడి ఉంది అన్నమాట. అంటే భూమిలో నుంచి తీసినటువంటి మట్టి నుంచి తయారు చేసిన మట్టి గణపతిని నవరాత్రుల రీత్యా పూజ చేసి ఆ పూజలో వినియోగించినటువంటి వివిధ రకాలైన పత్రులను సైతంతో కూడి నదిలో కలుపుతూ ఉన్నాం. అంటే ఏది ఏమైనప్పటికీ కూడాను అక్కడ పరమాత్మ భూమి నుంచి పైకి వచ్చి మరలా భూమిలోకి వెళ్ళిపోతున్నాడు. సర్వాంతర్యామి తత్వంలో విరాజిల్లుతూ ఉన్నాడు. ఆయన ఆదిమూర్తి అని చెప్పేసి గ్రహించడం. అందుకే ఈ రోజునే అనంతానంత స్వరూపంతో విరాజిల్లేటువంటి అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతం కూడా ఆచరిస్తాం ఇంట్లో. అనంతసేనుడు అంటారు ఆయన్ని. అనంతమైనటువంటి కాలాన్ని సర్పంగా చేసుకొని విశ్రమించువాడు అనంత పద్మనాభుడు. ఈ అనంత పద్మనాభ వ్రతంలో చాలా విశిష్టవంతమైన కథలు కూడా ఉన్నాయి. ఆ కథలన్నీ కూడాను చదివిన తర్వాతనే అక్షతలు వేసుకోవాలి నెత్తిన. అలాగే పూజించేటువంటి విధానంలో చాలా గొప్ప విశేషకరమైన ప్రభావాలు ఉంటాయి అనంత పద్మనాభ వ్రతరీత్యా. దానికి సంబంధించిన ఇరవై నాలుగు పువ్వులతో చేసిన తోరం కూడాను కుడి చేతికి కట్టుకు ఉంటారు. స్వామివారికి బూరెలు నైవేద్యంగా సమర్పించి దానిలో సగభాగం ఉత్తమోత్తమైనటువంటి వేద పండితునికి దానంగా ఇస్తారు. ఇలా గనక చేసినట్లయితే నీరజాక్షుడైనటువంటి విష్ణుమూర్తి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసరింపజేస్తాడు. అనంత పద్మనాభ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారి ఇంట సిరి సంపదలు కూరుస్తాయి. సస్యశ్యామలవంతమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగిస్తారు.
అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు నెరవేరుతాయి. అటువైపు nimajjanam, ఇటువైపు వ్రతం, ఈ రెండు కూడాను ప్రకృతి పరమాత్మ తత్వానికి లింకుతో ఉన్నటువంటివి. వీటిని మనం ఆచరించి తరిద్దామా? సర్వే జనా సుఖినో భవంతు.